తెలంగాణ కేసీఆర్ నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? తెలంగాణ రైతు వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ, రైతు వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ. 15,000 ఇస్తామని చెప్పని మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ.
దయచేసి ఎవరు పోవద్దు.
ఒకరు నిలబడి ధర్నా నడుస్తున్నారు కనుక మీరు అందరూ కూడా ఎవరు కూడా ఫోన్ వస్తే పక్కన మాట్లాడండి, వెళ్ళిపోకూడదు.
चोर है, रिक्शे वाला अच्छा है, रिक्शा वाला अच्छा है।
జై తెలంగాణ.
రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ.
దేశంలో తెలంగాణ రాష్ట్రం ఎంతో అగ్రగామిగా ముందుకెళ్తే ఈ సంవత్సర కాలంలో హైదరాబాద్ అంటే తెలంగాణ రైతులంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిన్న చూపు అయింది. ఎందుకంటే అనవసరమైన ఖర్చులు కోట్ల 900 కోట్లు 800 కోట్లు ఖర్చు పెడుతూ మితిమీరి లేని అప్పులు చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారు రైతుల సంక్షేమానికి వచ్చే వరకు నేను గెలిచిన 90 రోజులు, గెలిచిన 15 రోజుల్లోనే తెలంగాణను సువర్ణంగా చేస్తా అని చెప్పి ఈరోజు రైతులకు పంగనామం పెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. అయ్యా, ఆ రోజు నువ్వు వరంగల్ డిక్లరేషన్ లో కానీ రైతు డిక్లరేషన్ లో కానీ 10 ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఈ రోజు అప్పులో ఉన్నది రాష్ట్రం అని చెప్పి నీవంటున్నావు. రాష్ట్రం అప్పులో లేదు, తెలంగాణ ధనిక రాష్ట్రమే. కానీ నీ దుబారా ఖర్చు కోసం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసే ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకు ఆ రోజు నీవు ప్రభుత్వం ఎక్కే ముందు మేధావితో ఆలోచన చేయలేదా? ఎంత బడ్జెట్ అయితే మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది, తెలంగాణ రాష్ట్రానికి సంక్షేమానికి మనం ఇవ్వచ్చు. ఆ రోజు నీకు ఆలోచన లేవా? 6 గ్యారంటీలని 420 పథకాలు పెట్టి ప్రజలను నడ్డి విరుస్తీవి, మహిళలకి 2500 ఇవ్వకపోతీవి. ఈరోజు మైనార్టీ క్రిస్టియన్స్ హిందూ సోదరులు మా పెళ్లిళ్ళైనాయి, వాళ్ళకు తులం బంగారం ఇవ్వకపోతీవి. ఎవరికి ఏ పథకం ఇచ్చినామని ఈరోజు నువ్వు వారోత్సవాలు జరిపినావు. నీవు ఈరోజు చేతగాని ముఖ్యమంత్రివి, దద్దమ్మ ముఖ్యమంత్రివి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఈ 4 ఏళ్ళ ఈ తెలంగాణ రాష్ట్రం బాధపడుతుంది నీ నుంచి, కానీ లాభపడే సంతోషం లేదు. ఓన్లీ నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు మాత్రమే ఈరోజు సంతోషపడుతున్నారు. ఎందుకంటే లేక లేక మాకు అధికారం వచ్చింది, ఈ తెలంగాణ కేసీఆర్ రూపురేఖలు చేసిన అనుకుంటున్నారు. కానీ కేసీఆర్ రూపురేఖలు, కేసీఆర్ ఏర్పాటు చేసిన భవనాలు ఈరోజు 90% కంప్లీట్ అయితే ఆ 10% నువ్వు కలర్లు వేసి రంగులు వేసి దాన్ని ఓపెన్ చేస్తున్నావు. వరంగల్ నువ్వు ప్రారంభించిన కాలేజీ భవనం అవుతుంది, రేపు మహబూబ్నగర్ 1000 పడకల హాస్పిటల్ అవుతుంది. ఇవి రూపులు చేస్తావా? ఫౌండేషన్ ఎవరు కట్టారు అవి? ఆ రోజు మా తెలంగాణ మంత్రులు ఎమ్మెల్యేలు కాదా? అయ్యా రేవంత్ రెడ్డి, నీ బట్టబాజు మాట నమ్మలేము, ఇంక అయిపోయింది. నీవు బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పి ఎకరాకి ఎట్లయితే 15,000 రూపాయలు ఇస్తావో 15,000 రూపాయలు బాజాప్తా ఇవ్వాలి, లేక నేను ఎక్కడెక్కడ అడ్డుకుంటాం.
రైతు వ్యతిరేక విధానం అవలంబిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే కాంగ్రెస్ వ్యతిరేక విధానం అవలంబిస్తున్నందున తెలంగాణ రైతాంగం మధ్య ఇబ్బంది పడుతున్నందున మన యొక్క పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు జడ్చర్లలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సభాధ్యక్షులు పార్టీ అధ్యక్షులు రఘుపతి రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ, వివిధ మండలాలు ఇచ్చేసిన పార్టీ అధ్యక్షులు, జడ్చర్ల మండలం మరియు టౌన్ లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, ప్రజాప్రతినిధులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైతే ఈ యొక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన ఎన్నికల ముందు తెలంగాణ రైతాంగం పట్ల కానీ, తెలంగాణ ప్రజల పట్ల కానీ, తెలంగాణ పట్ల కానీ మేమే జవాబుదారీగా ఉంటాం, తెలంగాణ ఇచ్చింది మేమే అని డంకా బజాయించి గల్లీ గల్లీలో తిరిగి తెలంగాణ ప్రజలు మభ్యపెట్టి గద్దె మీద కూర్చున్న తర్వాత ఎప్పుడైతే 6 గ్యారెంటీల పేరు పైన ఎన్నికలకు పోయి అలివిగాని హామీలు ఇచ్చి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత కవతం అగ్రికల్చర్ గా ఉంది, ఎంత కవతం కమర్షియల్ గా ఉంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎవరు ఏ పంట పండిస్తారు, ఎలాంటి లెక్కలు లేకుండా, ఎలాంటి గణాంకాలు లేకుండా, ఏ సర్వే చేసుకోకుండా కేవలం ఎట్లయితే ఈ యొక్క కేసీఆర్ గారిని గద్దె దింపాలి, మంచి పరిపాలన అందిస్తున్నటువంటి కేసీఆర్ గారిని గద్దె దింపాలి, మీరు జాతీయ నాయకత్వంలోకి వెళ్ళడానికి అవకాశం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, రైతు పేరు మీద దేశం మొత్తం విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్న ఈ యొక్క విషయాన్ని మనం ఎట్లా కుట్రపరంగా భగ్నం చేయాలని ఆలోచన చేసి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ గారిని గద్దె దింపితే అధికారం పోతే మరి యొక్క ప్రయత్నం ఆగిపోతుందని కుట్ర కుతంత్రంతో వారిని నిరోధించడానికి చేసిన ప్రయత్నమే తెలంగాణలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం మార్పు మార్పు అని చెప్పి పెద్ద ఎత్తున కుట్ర పన్ని ప్రజలను ఏమార్చి, ముఖ్యంగా రైతులను ఏమార్చి మీకు 10,000 వేస్తున్నాడు, నేను 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి కళ్యాణ లక్ష్మి పేరు మీద మా పేదింటి ఆడబిడ్డలకు 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను మళ్ళీ తులం బంగారం కల్పిస్తా అని చెప్పేసి మభ్యపెట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలో కూర్చున్న తర్వాత ఈ రోజు ఏమంటారు, సిగ్గు శరం లేకుండా ఉమ్మడి రాష్ట్రంలో పాలనే మంచిగున్నది, అలా ఉమ్మడి రాష్ట్ర పరిపాలన బాగుందని పత్రికాముఖంగా అందరి ముందు చెప్తున్నారు. ఇంత
2024లో దాటి 23 ఎలక్షన్ అయిపోయి 24కు వచ్చినప్పుడు ఎలక్షన్ లో 10 ఏళ్ళ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నది, బీఆర్ఎస్ ప్రభుత్వము. ఈసారి మన గుంపు మేస్త్రి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఏమేం చెప్తున్నాడంటే, నా బిడ్డ పెళ్లి చేస్తా, దిండి కింద దిండిలో బియ్యం పోస్తా, దిండి కింద మంట పెడతా, చింతాకులు తీసుకొని వచ్చి అట్టకెళ్ళి అందరికి భోజనాలు పెట్టి ఘనంగా చేస్తా అని చెప్పేటి వరకు మంది నమ్మి వేరే జిల్లాలో ఏం చేస్తుర్రో ఏం కథనో మాకు తెలియదు. మా జిల్లాలో మాత్రం ఏమనుకున్నారంటే, మా జిల్లా అయిన ముఖ్యమంత్రి అయితే ఎట్లే ఉన్నాడు, దగ్గర దగ్గర వచ్చింది వెనకబడిన జిల్లా బాగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటున్నారు, ఇస్తారో ఇయ్యరో నమ్మకం లేదు. కానీ ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళని పైసలు పైసలు పెట్టి ఏమైనా కొనుక్కోనైనా మా వాడు ముందరకు పోతాడు, మా వాడికి అలవాటే, ఎట్లనైనా ముఖ్యమంత్రి అవుతారో మా మహబూబ్ నగర్ జిల్లాకు మంచి పేరు వస్తుందని చెప్పి అందరు కూడా ప్రజలు ఆలోచన చేసి దాంట్లోకి ప్రధానంగా వారు ఏం చేశారంటే, ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరికీ మెల్లగా మీటింగ్లు పెట్టి మీటింగ్లు పెట్టి మీటింగ్లు పెట్టి, నిజం చెప్పాలంటే సోదరులారా, ఊర్లో పోటీ గంతో గింతో కాపోలంటే రెడ్ల గంతో గింతో ప్రభావం. వాళ్ళందరికీ మాకున్న ఇన్ఫర్మేషన్ అంటే పార్టీ ప్రెసిడెంట్ గా ఈ అమ్మ మళ్ళీ మళ్ళీ వాళ్ళే కర్ర ముఖ్యమంత్రి మన చేతులు ఉండాలి, మనమే పాలించాలి, వేరే వాళ్ళు పాలించొద్దని సీక్రెట్లు అందరితో మీటింగ్లు ఆడాడ పెట్టి అందరూ కొందరు మీటింగ్లు పెట్టించి ఊర్లో ఉన్న సోదరులు అంటే మా సోదరులు నాకు చాలా ప్రేమ, నాకు బాగా ప్రేమ, మా ప్రభాకర్ నెంబరే ఉంటాయి, ఆయన తమ్ముడిని మళ్ళా వేరే విధంగా అనుకోదు. ఇక వాళ్ళని మభ్యపెట్టింది. మభ్యపెట్టి ఏం చేసిందంటే, ఊర్లో పోటీ అంతా ఇంకో కాపు అంటే దాపు, సరే ఏమున్నా కూడా కాపు అంటే ఊర్లో పోటీ ఇలా రాజకీయాలలో ప్రభావం చేయగలరు. వాళ్ళకు బాగా నెత్తికెక్కించారు, మనోడు ముఖ్యమంత్రి అవుతాడు, మనోడు ముఖ్యమంత్రి అవుతాడు, మనోడు ముఖ్యమంత్రి అవుతాడు, ఇంకా మనకు పని చేయొద్దు, మొత్తం ఇంట్లో కూర్చోవచ్చు, హెలికాప్టర్ ఇంటికి కొట్టిస్తాడు, మన పిల్లలకు 1000 తులాలు బంగారం పంపిస్తాడు, అంత అమెరికాలోనే పంపిస్తాడు మన పిల్లలు అనేటి వరకు వాళ్ళందరూ కలిసి ఒకరికై వాళ్ళు వేసేదే కాక పక్కనున్న జలదంగిరు, తాండల జలదంగిరు, గొల్లకురులను జలదంగిరు, మీతోలను జలదంగిరు, అందరూ జలదంగిరు. చెడుపకరా చెడు చెడిపోకరా చెడవు, చెడిపోకరా చెడవు అనేది జరిగింది. ఒక్కటి గమనించాలి సోదరులారా, గణాంకాలు. తెలంగాణలో రైతు బంధు పడేది ప్రధానంగా ఎక్కువ దొరలకు, రెడ్డిలకు, సెకండ్ యాదవులకు, ఎస్ కుర్మ యాదవులకు మాకు, థర్డ్ లంబాడి వాళ్ళకు, ఎస్టీ సోదరులకు. వీళ్ళందరూ పొలాలు ఎక్కువే కనుక రైతు బంధు ఎక్కువైతే వాళ్ళకి ఇవ్వండి, సంతోషం. ఈయన వచ్చేటి వరకు 15,000 ఇస్తా, ఫ్రీగా కరెంట్ ఇస్తా, ఇంకేమో చేస్తా, విమానం కొనిస్తా, చర్చలకి హైదరాబాద్, ఢిల్లీకి హైదరాబాద్ విమానాలు పెడతా, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అంటే ఎప్పుడు కట్టినా తెలియదు మనకు తెలుసుకున్నారు పక్కన అయినా చెప్పింది, మాకు తెలియదు. మళ్ళీ అనేక హెలికాప్టర్లు పెడతారని మన జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కలిసి ఏం చేస్తారంటే, పక్కన ఉమామహేశ్వరం ఉండని మనోడు లింగం లేక మొక్కి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేస్తే లింగం లేక వరాలు ఇస్తామనుకుంటే ఈయన ముఖ్యమంత్రి అయి దొంగ అయి దోసుకపోతుండని ఎవరు కూడా ఆలోచన చేయలేదు. ఆడ మోసపోయి.
రైతులకు మోసం చేసిండు, రైతులకు న్యాయం జరగాలి. ఈ రైతులే దేశానికి వెన్నెముక. రైతులు లేనిది రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతుకి ఇబ్బంది కలిగించొద్దు. రైతు కోసానికి ఏమన్నా చేయాలి. రైతు కోసానికే, రైతు మేలు కోసానికే BRS పార్టీ ఆవిర్భావం జరిగింది. రైతులు కాపాడుకోవాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు అన్యాయం చేయడానికి కోసానికి, రైతులను మోసం చేయడానికి కోసానికి, రైతులను దగా చేయడానికి కోసానికి, రైతులను నయవంచన చేయడానికి కోసానికి ఈరోజు కంకణం కట్టుకొని కేసీఆర్ రైతు గుండెలో ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ గుండెల నుండి తెరిచేయడానికి కోసానికి, దూరం చేయడానికి కోసానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పన్నాగం పన్ని రైతులను మోసం చేయడానికి కోసానికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా మరి అన్యాయం చేస్తుందంటని చెప్పి TRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈ అన్యాయాన్ని సహించం, రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఏదైతే ఉందో రైతులకు ఇచ్చిన ఎకరాకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ గుండెల్లో నిద్రపోతామంటని చెప్పి ప్రకటించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయంలో ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన
ఒకే ఒకటి రెండు మూడు ఈ రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి మోసమాటలు చెప్పి ప్రజలను ఎట్లా ఆకర్షించారంటే, ముందుగా వాడు ఆయన మీద అమ్మల అక్కలకు తల్లి అత్తకు 4000 ఇస్తా, కోడలకు 2500 ఇస్తా, ఆడ మోసం చేసిండు. అదేవిధంగా బస్సు ఫ్రీ అని రకరకాల జిమ్మిక్కులు రైతులకు మోసం చేసింటే, అయ్యా మీరు 1,00,000 రూపాయలు మాఫ్ సరిగా వేయలేదా కేసీఆర్, ఆ మాఫ్ అయినా సరే పొద్దుగాల పోయి మళ్ళీ 2 లక్షల రూపాయలు లోన్ తీసుకొని నేను డిసెంబర్ 9 తారీఖు నాడు 2024 అంటే గెలిచే వెంబడే రుణమాఫీ చేస్తాను. మరి మోసగాడు రుణమాఫీ చేస్తున్న సంవత్సరానికి అందులో సగం ఆయన చెప్పిండు, ఈ రుణమాఫీ కావాలంటే 42,000 కోట్లు కావాలని. ఆఖరికి గెలిచిన తర్వాత ఇప్పుడే కొంత సర్దుబాటు అవుతుంది, అమౌంట్ లేదు. కేసీఆర్ ప్రభుత్వం అంతా ఈ 10 ఏళ్ళు 4 లక్షల కోట్లు అప్పులు చేసి మా మీద రుణం పెట్టిపోయాడని చెప్పాడు ఈ బుద్ధిమంతుడు. కానీ కేసీఆర్ గారు ఆ రోజు రైతు బంధు పేరిట 7,000 కోట్ల రూపాయలు రైతులకు వేయకుండా మరి ఎలక్షన్ కమిషన్ ఆపించి మరి గెలిచిన వెంబడే మరి హీరో వేసినంటే ఆయన యొక్క మంత్రివర్గులు సహచరులకు బిల్లుల పేరిట ఆ 7,000 కోట్ల రూపాయలు మరి రైతులకు ఇచ్చే పైసలు రైతుల యొక్క మన్ను బట్టి వేరే వాళ్లకు కాంట్రాక్టర్లకు వాళ్లకు దారాదత్తం చేసిన బుద్ధిమంతుడు ఈ యొక్క రేవంత్ రెడ్డి.